అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో ఉన్నామండి. ఇది జువ్వలపాలెం రోడ్డు. ఈ రోడ్లో ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న కోపల్లి అని ఒక అందమైన పల్లెటూరుకు వెళుతున్నామండి. ఒక పచ్చని పల్లెటూరు. ఆ ఊళ్ళో మంతెన హెరిటేజ్ అనే ఒక నూట పదమూడు సంవత్సరాల క్రిందట నిర్మించిన ఒక ఇంటిని మనం చూడబోతున్నామండి. ఎందుకంటే ఈ రోజుల్లో యాభై ఏళ్ళకే ఇళ్ళు నెర్రలు తీస్తున్నాయి, కూలిపోతున్నాయి. కానీ నూట పదమూడు సంవత్సరాలుగా నిలబడి ఎప్పటికీ ఒక దమ్ముగా నిలబడిన ఒక ఇంటిని మనం ఈరోజు చూడబోతున్నాం. ఇప్పుడు ఇది ఇలా చిన్న అమిరం గ్రామం మీదుగా మనం ఐదు కిలోమీటర్ల దూరం ఉన్న కోపల్లికి వచ్చామండి. ఈ కోపల్లి గ్రామం చాలా సంపద కలిగిన ఊరు. వరి ఆక్వా పొలాలతో చాలా ఆర్థికంగా నిలబడి ఉన్న ఊరు. ఈ ఊళ్ళో ఇప్పుడు మనం మంతెన హెరిటేజ్ అనే ఒక ప్రత్యేకత కలిగిన ఓ ఇంటిని మనం చూడబోతున్నాం. ఈ ఇంటిని ఎందుకు చూడాల్సి వచ్చిందంటే టూరిజం వారు ఆ ఇంటిని పరిశీలనకు వచ్చారనమాట అండి. ఆ ఇంటిని చూశాక టూరిజం వాళ్ళు ఎందుకు వచ్చారు అవన్నీ మనం చూద్దామండి. ఎక్కడ చూసారా, ఇది కూడా ఒక పురాతనమైన ఇల్లు అండి. ఎంత బాగుందో చూడండి, రంగులు వేసి. ఇదంతా కోపల్లె గ్రామం అండి. ఇప్పుడు మనం ఇదిగో మంతెన హెరిటేజ్ పంతొమ్మిది వందల పన్నెండులో నిర్మించిన ఈ భవనం దగ్గరికి వచ్చామండి. ఇది భవనం, దాని వెనుక ఒక పెంకిటిల్లు కలిసి వీరిదే ఒక అద్భుతమైన నిర్మాణం. అందులో చాలా సాంప్రదాయం కలిగిన ఫర్నిచరు, పచ్చని చెట్లు, చాలా బాగుంది. మీరు కూడా ఆ ఇంటిని చూద్దాం, నడవండి. ఇది జీ ప్లస్ టూగా నిర్మించారనమాట అండి. అంటే క్రింద ఒక ఫ్లోరు జనరల్గా, పైన ఒక ఫ్లోరు, మళ్ళీ రెండో ఫ్లోర్ కూడా వేశారు. ఈ అంటే జీ ప్లస్ టూ భవనం ఆ రోజుల్లో. మళ్ళీ దీని వెనకాల ఒక పెంకిటిల్లు కూడా చూడండి. ఈ పురాతనమైన పెంకిటింటిని చాలా ఆధునికంగానే నిలబెట్టారు. దీని యజమాని చూడండి. ఇప్పుడు మనం ఈ హెరిటేజ్ లోపలికి వెళుతున్నాం అనమాట అండి. ఇది ఆవరణ, ఎక్కడి నుంచి చూడండి.
చూసారండి లోపల ఎలా ఉందో. అంటే ఇది ఒక పెద్ద హాలు. ఈ హాల్లోంచే మొదటి ఫ్లోర్కి వెళ్ళే విధంగా మెట్లు అమర్చారు, చెక్క మెట్లు, అంటే టేకు మెట్లు అనమాట అండి. ఫర్నిచర్ కూడా టేకుతో చేసి చాలా పాతవైనప్పటికీ చాలా ఆధునీకరణగా కనిపించే విధంగా ఈ ఇంటిని తీర్చిదిద్ది అంటే పరిరక్షిస్తున్నారని చెప్పవచ్చు అనమాట అండి. చూడండి ఫర్నిచరు ఎంత బాగుందో, లోపల విశాలమైన హాల్ అనమాట అండి. ఇక్కడ ఈ వంశస్థులు మంతెన వెంకటపతిరాజు గారు, వారి ఫాదరు, వారి ఫ్యామిలీ అనమాట అండి ఇదంతా. చూడండి, వారు ప్రధాన హాల్లోనే వారి బొమ్మలు పెట్టారు. ఇక్కడ చూడండి డైనింగ్ సంబంధించిన అందరూ భోంచేసే విధంగా మళ్ళీ ఇక్కడ ఒక అద్దం చూసారా. ప్రతి ప్రాంతంలో కూడా చక్కటి వాల్కి ఒక పెయింట్లు కానీ ఒక డిజైన్ చేసిన ఒక రౌండ్ ఫ్రేమ్లు అమర్చారు. ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట అండి. ఈ ఫస్ట్ ఫ్లోర్లో అదే కింద ఫ్లోరు. ఇక్కడ నుంచి రెండో గదిలోకి వెళదాం. పైన వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది. ఇక్కడ చూడండి చక్కటి లైట్ అయినా ఒక దీపం లాంటి విద్యుత్ లైట్ అనమాట అండి, గ్యాస్ లైట్ బహుశా. చాలా బాగుంది కదండి. ఇక్కడ చూడండి చాలా చక్కటి పెయింట్లు. ఆయన వెంకటపతిరాజు గారి ఫ్యామిలీ, అంటే దీని మొదటి తరం రెండో తరం వారసులు. ఈ పక్కనే మరో గది చూడండి, చక్కటి అందంగా తయారు చేసిన బెడ్రూమ్. ఇక్కడ ప్రతి గదిలో వాల్ పెయింట్లు అమర్చారనమాట అండి, చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి అక్కడక్కడ చిన్న చిన్న కబ్బోర్డులు టైప్ పెట్టి అందులో సిరామిక్ డిజైన్ చేసిన సిరామిక్ పాత్రలు పెట్టారు. చాలా బాగున్నాయి చూడండి. ఒక్కొక్క సిరామిక్ ప్రతి ఫ్లోర్లో కనిపించింది ఇలాగా. ఇక్కడ హ్యాండ్కి చూసారు లేస్తో తయారు చేసిన కాటన్, ప్యూర్ కాటన్ చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ మనము అవతల గదిలోకి వెళదామండి. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చూడండి గంగిరెద్దు, అంటే గోదావరి జిల్లాల సంస్కృతికి అద్దం పట్టే సంక్రాంతి గంగిరెద్దు పెయింట్ బాగుంది కదండి. అంటే గోదావరి జిల్లాలో సంక్రాంతి వారి జీవనంలో ఒక పార్టు, అందులో ఒక సంస్కృతి గంగిరెద్దు.
ఇప్పుడు మనం ఈ ఫ్లోర్లో ఉన్న దేవుడు గదిలోకి వెళుతున్నామండి. దేవుడి గదిలో చూడండి ఎంతమంది దేవుళ్ళని పెట్టారు ఇక్కడ. వెంకటేశ్వర స్వామి, వినాయకుడు, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, సాయిబాబా. చూడండి, చక్కటి ఆధ్యాత్మిక వాతావరణం ఉండేలా ఒక గదిని నిర్మించారు. చూడండి ఎంత బాగుందో. పైన శ్రీరామ పట్టాభిషేకం ఉంది, ఇక్కడ రా శ్రీకృష్ణుడు. ఇదండి వెంకటేశ్వర స్వామి. ఇక్కడి నుంచి మనం మొదటి ఫ్లోర్లోకి వెళదామండి. ఇక్కడ చూసారా ఎంత బాగుందో మెట్లు కూడా. మొదటి ఫ్లోర్లో కూడా చాలా నాలుగు గదులు వరకు ఉన్నాయి. ఈ గదులను కూడా చాలా అందంగా తీర్చిదిద్దారండి. చూడండి, మధ్యలో విశాలమైన హాలు. ఈ గదిలో చూడండి, ఇక్కడ కూడా పెయింట్లు పెట్టారు, చక్కగా అలంకరించారు. చూడండి గోడ చూడండి ఎంత ఎంత బాగుందో చూసారా గది, రంగురంగులు. ఇక్కడ శ్రీకృష్ణుడు పాత కాలం నాటి ఫోటో ఎంత బాగుంది చూడండి. ఇక్కడ మళ్ళీ చెక్కతో తీసిన ఐటమ్స్ చాలా అందంగా ఉన్నాయి కదండి టేబుల్ మీద. మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి వెళ్తాకి పక్కనే మెట్లు ఉన్నాయి చూసారా, సీలింగ్ లైట్లు కానీ ఓల్డ్ ఫ్యాన్లు కానీ ఆ టేకుతో చేసిన సీలింగు. ఒక గదిలోకి వెళితే చూసారా ఇక్కడ హాయిగా ఉయ్యాల కూడా ఉందండి. గోడకే ఇక్కడ కూడా పెయింట్ చూసారా, శ్రీరామ పట్టాభిషేకంలో ఉంది, పాతకాలం నాటి పెయింట్లు. ఇది కూడా బెడ్రూమ్ అనమాట అండి. ఇక్కడ కూడా ఓ పెయింట్ పెట్టారు. ఇక్కడ చూడండి, ఇక్కడ వరి నాట్లు వేస్తున్నారు చూసారా. అంటే ఇది గోదావరి సంస్కృతిలో ఒక చక్కటి దృశ్యం. ఇక్కడ కూడా మరో గది ఉందండి. అంటే ఫస్ట్ ఫ్లోర్లో కూడా నాలుగు గదులు ఉన్నాయి. ఈ గదిలో చూసారా పెయింట్, ఇక్కడ ఒక చేప చూసారా. అంటే గోదావరి జిల్లాలో ఒక ముఖ్యమైన సాగు చేపల సాగు. అంటే ఇక్కడ ఆక్వా సాగు, వరి ఆక్వా సాగు జ్ఞాపకంగా ఈ ఇంటి యజమాని చేపల బొమ్మను పెట్టుకున్నారు. ఇక్కడ కూడా కృష్ణుడి ఫోటోలో ఉంది చూడండి. ఇక్కడ బయటికి వెళితే, అంటే ఫస్ట్ ఫ్లోర్లో బయటికి వెళితే చుట్టూ ప్రకృతి ఇలా ఉంది చూడండి ఎంత బాగుందో.
ఈ ఇంటికి తూర్పు వైపున పెరట్లో మామిడి తోట, ఆ వెనుక పెంకుటిల్లు చూడండి. నెక్స్ట్ మనం ఆ పెంకుటిల్లు దగ్గరికి కూడా వెళదాం. ఎంత బాగుందో చూసారా వాతావరణం, పచ్చని వాతావరణం. అంటే ఇవన్నీ మామిడి చెట్లు, కాయలు కూడా కాసేయండి. చూడండి, రెండేళ్ల మధ్యలో మామిడి తోట. ఈ ఆవరణలో కూర్చోవడానికి వసతి చూడండి ఎంత బాగుందో. మనం పై ఫ్లోర్ కూడా వెళ్తామండి ఇప్పుడు. అంటే పడమర ఫేసింగ్లో ఎడమవైపున కూడా మరో గది ఉందనమండి. ఇది చూశాక మనం సెకండ్ ఫ్లోర్కి వెళదాం. ఈ గది కూడా చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఆడియో సిస్టమ్ ఉంది, ఒక బెడ్రూము, చాలా బాగుంది కదండి. చక్కటి ఎంటర్టైన్మెంట్కి పాతకాలం ఐటమ్స్. ఇక్కడ బుద్ధుడు ఫోటో, ప్రశాంతతకు ఒక క్లైమేట్. ఇప్పుడు ఒకసారి మనం పడమర వైపు ఫేసింగ్ కూడా వెళితే ఆ విలేజ్ కొంత కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఆ పేజ్ చూద్దామండి. చూడండి, ఈ ఇంటికి పడమర వైపు అంటే ఇందాక మనం వచ్చిన కింద రహదారి ఎదురుగా పెంకిటిల్లు, ఊరు చూడండి, చక్కని పల్లె కోపల్లె, చక్కని పల్లె, పచ్చని పల్లె. గ్రామాల్లో ఇంకా పచ్చదనం నడుస్తుంది అనడానికి నేను గతంలో చాలా విలేజ్లు చూపించాను. ఈ కోపల్లె కూడా పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో కాళ్ళ మండలం అనమాట అండి. ఇది భీమవరానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ఊరు ఉంది. ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్లోకి వచ్చామండి. ఈ ఫ్లోర్ కూడా చూద్దాం. అదే అంటే సెకండ్ ఫ్లోరు, కింద దాంతో కలిపితే ఇది మూడో ఫ్లోరు. ఇందులో కూడా బెడ్రూమ్లు రెండు ఉన్నాయి. ఇది చిన్నదనమాట అండి. ఇది చూడండి, ఇక్కడ జింక కొమ్ములు, మళ్ళీ ఇక్కడ ఒక వాల్ పెయింట్ పెట్టారు. కొల్లేరు, మరి గోదావరి జిల్లాకు సమీపంలో కొల్లేరు కొంగలు, కొల్లేటి వాతావరణం మీద ఒక పెయింట్ అనమాట అండి. చక్కగా పెయింట్ పెట్టారు.
చూడండి. ఇది ఇప్పుడు ఇది కూడా చూసాక మనం చుట్టూ బయటికి వెళ్ళి వాతావరణాన్ని కూడా చూస్తే ఆ పచ్చదనం ఎంత బాగుందో మీకు కనిపిస్తుంది. ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనం కిందకు వచ్చేసామండి. ఈ క్రింద చూద్దాం ఇప్పుడు చూడండి. అంటే ఇంటికి తూర్పు ప్రాంతంలో పెంకుటింటి మధ్యలో ఉన్న స్థలం ఎలా ఉంది చూసారా. ఇక్కడ పాతకాలం నాటి రెండు సిరామిక్ బాణలు అంటారు వీటిని. ఈ బాణాలు చూడండి, పెద్ద పెద్ద ఇక్కడ అలంకారానికి పెట్టారు. పురాతన కాలం నాటివి ఇవి. ఇవన్నీ వంద నూట యాభై ఏళ్ళ చరిత్ర కలిగిన బాణలు అనమాట అండి. ఇక్కడ వాటిని అమర్చారు చూడండి. ఇప్పుడు మామిడి తోట దూరంగా పెంకుటిల్లు, అక్కడికి వెళదాం చూడండి. పెంకుటిల్లు ఎంత బాగుంది చూసారా. క్లైమేట్ నిజంగా ఎంత బాగా నిర్మించారండి ఆ రోజుల్లో. ఈ పెంకుటింటిని ఇప్పుడు కొద్దిగా అభివృద్ధి చేస్తున్నారనమాట అండి. ఇది ఇప్పుడు ఎందుకంటే ఈ ఇంటిని కొత్తగా జీవం పోసి అందంగా హెరిటేజ్ భవనంగా తయారు చేయడానికి ఆయన వెంకటపతిరాజు గారండి. ఈ వెంకటపతిరాజు గారు వంశీకులు రామ్ కుమార్ రాజు గారు, వారి కుమారుడు మళ్ళీ వెంకటపతిరాజు గారు ఎంతో కృషి చేస్తున్నారు చూడండి. ఈ గదిని చూడండి ఎంత అందంగా తయారు చేస్తున్నారు. వర్క్ జరుగుతుంది ఇక్కడ. అంటే చాలా చక్కటి ఇంటిగా తయారు చేస్తున్నారు. దీన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ టూరిజం శాఖ వాళ్ళు వచ్చి పరిశీలిస్తున్నారు అనమాట అండి. ఎందుకంటే గ్రామాల్లో విలేజ్ స్టేలు అంటే అందమైన విలేజీలు తీసుకుని అక్కడ గ్రామాల్లో చక్కటి ఆ మంచి వాతావరణం ఉన్న ఇంటిని తీసుకుని టూరిజం ప్రోత్సహిస్తానమాట అండి. దీని యజమానులు ఇందుకు అంగీకరించారు. అందుకే ఈరోజు పర్యాటక శాఖ కమిషనర్ అజయ్ జైన్ ఈ ఇంటికి వస్తున్నారనమాట అండి. అంటే ఈయన వచ్చి నిన్న రాత్రి కూడా ఇక్కడే ఉన్నారట. ఇప్పుడు నెక్స్ట్ మనం ఆ వీడియో చూద్దాం. ఈ పెంకుటింట్లో చూసారా చక్కటి గది ఎలా ఉందో. ఇది పెంకుటిల్లా కనిపిస్తున్న లోపల చూసారా ఎంత బాగుందో, చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణం. ఇక్కడ నిర్మాణం బాగా జరుగుతుందండి. కొద్ది రోజుల్లో ఈ పనులు పూర్తవుతాయంట. ఇప్పుడు మనం కాస్త ఈ మామిడి తోట ప్రాంతంలో పురాతన కాలం నాటి గిలక బావి ఉందండి. కొత్తగా నిర్మించిన స్విమ్మింగ్ పూల్ కూడా మనకు కనిపిస్తుంది. ఇక్కడ గిలక బావిని అలా ఉంచారు పూడ్చకుండా. ఇక్కడ ఫంక్షన్ చేసుకోవడానికి చిన్న స్టేజీ కూడా ఉంది చూసారా.
అంటే ఇది చాలా చక్కటి ఒక విలేజ్లో నిజంగా ఈ ఇంటి యజమాని రామ్ కుమార్ రాజు గారు, వారి అబ్బాయి వెంకటపతి రాజు చాలా అభిరుచితో గత ఐదారేళ్లుగా ఈ పనిలో పడ్డారంటండి. చూడండి ఎంత బాగా తీర్చిదిద్దారు, మొక్కలు కూడా తొలగించకుండా అలా ఉంచి, కింద టైల్స్ ఒక డిజైన్ ప్రకారం. ఇదిగో ఈ పక్కన ఉన్నదేమో స్విమ్మింగ్ పూల్ అండి. ఇక్కడ గిలక బావి చూడండి, ఇది గిలక బావి, పైన కాస్త కమ్మిలేసి పూడ్చారు. ఇదిగో గిలక కింద నుయ్యి చూసారా? ఎన్నో వందల ఏళ్ళు పూర్వం నుంచి, పూర్వం రోజుల్లో గ్రామాల్లో గిలక బావులు ఉండేవి. ఇదో గిలక బావిని అలా పరిరక్షించారు. ఇది కప్పి, ఈ కప్పికి తాడేసి బకెట్ వేసి దీన్ని తిప్పితే తేలిగ్గా ఈ నీళ్లు తోడుకోవచ్చు అనమాట అండి. ఇదండి ఈ మంతెన హెరిటేజ్ ఇంటి తర్వాత పెంకుటింటికి మధ్యలో ఉన్న ప్రాంతం. దీని గురించి మంతెన ప్రస్తుత వారసుడు వెంకటపతిరాజు ఏమంటున్నారో వినండి.
నమస్తే అండి, నా పేరు మంతెన వెంకటపతి రాజు అండి. ఇది మా గ్రాండ్ ఫాదర్స్ నేమ్ పెట్టారనమాట నాకు కూడా మా పేరెంట్స్ అది. మేము ఈ మంతెన హెరిటేజ్ అని చేయగా చేయటానికి కారణం ఏంటంటే, we just want to keep our old memories alive. మేము పుట్టి పెరిగిందంతా ఇదే హౌస్లో, అండ్ మా ఫోర్ ఫాదర్స్ అండ్ యాన్సిస్టర్స్ వీళ్ళందరూ కూడా ఇందులో పెరిగిన ఏరియా కాబట్టి ఆ, మాకు ఆ మెమరీ కింద హౌస్ మళ్ళీ రెనోవేట్ చేసి లివబుల్ కండిషన్లో తీసుకొస్తే ఆ, మాకు ఇంకా ఫ్యూచర్ జనరేషన్ కూడా పాస్ ఆన్ చేసినట్టు అవుతుందని మా ముఖ్య ఉద్దేశం అండి. నెక్స్ట్ ఏంటంటే మన పాత ఇల్లులు అది వీటి గురించి అనుకుంటే ఆ, ఈ టాయిలెట్స్ అవి కానీ కన్వీనియంట్గా ఉండవు, లేటెస్ట్ ప్రపంచానికి కన్వీనియంట్గా ఉండవు. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే we wanted to make all the bedrooms with attached toilet so that it will be in a livable condition. So అది మా మోటో ఫస్ట్. నెక్స్ట్ ఏంటంటే స్ట్రక్చరల్గా we need not, అంటే we shouldn't make any larger alterations. And ఇది యాక్చువల్గా నైన్టీన్ ట్వెల్వ్లో కట్టడం జరిగిందండి ఈ హౌస్. నెక్స్ట్ నైన్టీన్ ఫిఫ్టీ వన్లో మా గ్రాండ్ ఫాదర్ మంత్రి వెంకటపతిరాజు గారు దీన్ని మేజర్ రెనోవేషన్ చేశారు. రెనోవేషన్ ఇన్ the sense విమానం రేకులని అవి వాడారు. అవి ఏంటంటే ఆ, మన తాడేపల్లిగూడెంలో వరల్డ్ వార్ టైంలో మనకి రేకులు వచ్చేవి, డైరెక్ట్ అసెంబుల్ చేసి అవి రోడ్డు మీద ఇలా పెట్టేసి వాటి మీద ఫ్లైట్స్ దిగిపోయాయి. దాన్ని నెక్స్ట్ వరల్డ్ వార్ అయ్యాక వాళ్ళందరూ అమ్మేయటం జరిగింది. అప్పుడు they tell it was sold for around five rupees each, ఒక రేకు ఫైవ్ రూపీస్ అనేవారు. అది కొని దాన్ని స్లాబ్ కింద వాడారు మళ్ళీ ఆ రెనోవేషన్ లో. సో అంతకు అంత స్ట్రాంగ్ గా మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ రెనోవేట్ చేసిన స్ట్రెంగ్త్ అంతా ఇంటాక్ట్ గా ఉంది. సో నెక్స్ట్ థింగ్ ఏంటంటే మాకు ఎక్కడ ఓల్డ్ ఎస్థెటిక్స్ అయ్యి పోగొట్టకుండా కంటిన్యూ చేయాలన్నదే మా మెయిన్ థీమ్. సో అందుకని ఏం చేసామంటే ఎలక్ట్రికల్ వైరింగ్ అయ్యి కూడా ఏమి మనం ఏం మార్చలేదు. ఆ, అంటే మార్చలేదు ఇన్ the sense ఆ పాత అన్ని అలాగే ఉంచి కొత్త లైన్ మళ్ళీ రన్ చేసాం. Nineteen sixty nineteen fifty eight ఆ టైంలో పవర్ వచ్చింది. అప్పటి నుంచి ఇప్పుడు ది- ఇప్పుడు దాకా కూడా రెగ్యులేటర్స్ కానీ స్విచ్చెస్ కానీ అన్ని వర్కింగ్ వర్కింగ్ కండిషన్ లో ఉన్నాయి. ఆ పాతవన్నీ హౌస్ లో ఉంటేనే మనకు ఆ మెమరీస్ కానీ ఆ పాతవన్నీ వస్తాయని అలా చేయడం జరిగింది. నా మెయిన్ మోటో ఏంటంటే ఈ హౌస్ ఇలా చేసినప్పుడు అసలు ఎవరైనా అసలు ఎంత అలా కట్టిన ఆయన ఎవరు, ఇంత స్ట్రాంగ్ గా కట్టారని అని మళ్ళీ ఆయన గురించి అందరు కనుక్కుందాం తెలుసుకుందాం అని ముందుకు వస్తారు. సో that మా గ్రాండ్ ఫాదర్ అయిన వెంకటపతిరాజు గారు ఈ స్టిల్ లివ్స్ ఆన్ అన్నట్టు, ఈ హౌస్ ఉన్నంత కాలం అందులో విజిటర్స్ వచ్చినంత కాలం ఆయన గురించి తెలుసుకుంటా ఉంటారు. సో ఆ local heritage and government support అది కూడా బాగా చేస్తుంది. సో నేను ఇప్పుడు కష్టపడింది ఇంచుమించు నాకు ఫైవ్ ఇయర్స్ పట్టింది. నేను ఒక జాబ్ వర్క్ ఇది చెయ్యాలి అని మా ఈ వీళ్ళకి కాంట్రాక్టర్ కానీ ఆ లోకల్ మనుషులు వాళ్ళకి కానీ చెప్పి వెళ్తాను. ఏమాత్రం అది చేంజ్ అయ్యేటట్టు మేజర్ ఆల్టరేషన్ ఏది నేను లేకుండా అయితే చేసేవాడిని కాదు. And Covid time maximum use చేసుకున్నాను. అండ్ దాని ఫ్రూట్స్ అన్ని ఇప్పుడు నాకు కనిపిస్తున్నాయని బాగా అనుకుంటున్నాను. ఎందుకంటే మంతెన హెరిటేజ్ అంటే మంతెన వెంకటపతిరాజు గారు అని ఒక ఆయన ఉండేవారు, ఈ ఏరియా చుట్టూ ఇలా డెవలప్ చేశారని వాళ్ళు అడుగుతూ ఉంటే నాకు చాలా హ్యాపీగా ఆనందంగా అనిపిస్తుంది అనమాట.
ఈ ఇంటికి ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ కమిషన్ ఆయన అజయ్ జైన్, భీమ పశ్చిమ గోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి, వీళ్ళు పర్యాటక శాఖ అసిస్టెంట్ డైరెక్టర్లు, అధికారుల బృందం వచ్చి ఇంటిని పరిశీలిస్తున్నారు. ఈ దృశ్యాలు చూడండి.
Coconut garden. Uh, uh, ah, yes. I mean, homegrown food, homegrown fruits. Uh, milk కూడా లోకల్లీ, లోకల్గా.
అంటే ఈ హోమ్ స్టే పర్యాటక శాఖ కార్యక్రమానికి బహుశా పశ్చిమ గోదావరి జిల్లాలో మొదటి ఇల్లు ఇదే కావచ్చు.
బర్డ్ సౌండ్ అక్కడైతే మనకు పట్టణంలో అయితే వెహికల్, తర్వాత ఇది ఆర్ఎల్సి మిక్చర్, అవి సౌండ్ మనకు వస్తుంది.
దీనికి వెంకటపతిరాజు గారి కుటుంబం ఎప్పుడో సంసిద్ధత వ్యక్తం చేసింది అనమాట అండి.
ఇక్కడైతే బర్డ్స్ది, యానిమల్స్ది అది ఉంటాయి.
అందుకే పర్యాటక శాఖ అధికారులు వచ్చి చూశారు. దీని గురించి వాళ్ళు ఏం మాట్లాడతారు ఇప్పుడు మనం ఈ సమావేశంలో విందామండి.
టెంపుల్ నుంచి ఆరతి మనకు వస్తుంది మార్నింగ్.
Collector will ask for your house <laughs> for his camp office.
ఇప్పుడు సమావేశంలో Ajay Jain గారు ఏమంటున్నారో మనం విందాం చూడండి. ఇప్పుడు
హోటల్స్, ఈరోజు హోటల్స్ వస్తున్నాయి. ఒక హోటల్ వస్తే ఆల్మోస్ట్ టూ టు త్రీ పర్సన్స్కి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఈరోజు ఒకడు ఈరోజు మొన్న మన క్యాబినెట్లో అప్రూవ్ చేసాము నైన్ హండ్రెడ్ రూమ్స్, ఆల్మోస్ట్ మూడు వేల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇవి డైరెక్ట్ కన్స్ట్రక్షన్ అయితే మీకు తెలుసు, ఇంకో ఎక్కువ మందికి అవకాశం వస్తుంది. అదేవిధంగా హోమ్ స్టే, హోమ్ స్టే పెరిగితే ఇక్కడ చూడండి ఎంతమంది కేర్ టేకర్స్ కావాలి, కుక్ కావాలి, అవి ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. And best is local employment, అదే మోస్ట్ ఇంపార్టెంట్.
వీటి మీద ఏమన్నా సర్వే జరిగింది సార్?
లోకల్ ఎంప్లాయ్మెంట్
ఇటువంటి హెరిటేజ్ ఓల్డ్
అదే సర్వే అంటే అదే మన సర్వే అంటే మనం ఇప్పుడు వెబ్సైట్ లో పెట్టాము, మనం అందరికీ మీరు రిజిస్టర్ చేయండి అనేది చెప్తున్నాము. Eighteen hundred and forty two people ఎప్పుడుకి register అయినారు. ఇంతకు ముందు మీకు చూపించాను కదా పోర్టల్లో, అదే విధంగా మన మన టూరిజం పోర్టల్. సో ఇప్పుడుకి రిజిస్టర్ అయినారు. ఇంకా ఐదు వందల మంది అప్లై చేశారు. కానీ రిజిస్టర్ జరగాలి అంటే అది చెక్ లిస్ట్ చూపించాము. మీకు కొన్ని ఫెసిలిటీస్ ఉండాలి. ఫెసిలిటీస్ లేకుండా మనం రిజిస్టర్ చేస్తే టూరిస్ట్ ఇక్కడ వస్తే టాయిలెట్ లేదు, సరిగా భోజనం లేదు, వైఫై లేదు అంటే సీసీటీవీ లేదు, ఏమైనా ఇన్సిడెంట్ జరిగిందంటే అప్పుడు బాధ్యత ఉంది. కాబట్టి ప్రభుత్వం పైన వస్తుంది. కాబట్టి అన్ని జాగ్రత్తగా చేసి ఇన్స్పెక్ట్ చేసి అప్పుడు రిజిస్ట్రేషన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు ఇటువంటి ప్లాట్ఫామ్స్ ఎయిర్బిఎన్బి కానీ ఓయో కానీ వాళ్ళు టైప్ అయి మార్కెటింగ్ చేస్తారు. సో కాబట్టి ఎక్కువ మంది ఆన్గోయింగ్ ప్రాసెస్ ఇది డైలీ. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ఇక్కడ ఉండడానికి ఉద్దేశం కూడా ఇవి చూసి ఇంకా ఎక్కువ మంది రిజిస్ట్రేషన్కి అప్లై చేయాలి అనేది మన ఉద్దేశం.
హోమ్ స్టే అంటే దాంట్లో చాలా రకాలు ఉంటాయి. ఓన్లీ ఇలాంటి ఇల్లే కాదు, ఎలాంటి ఇల్లు అయినా సరే హోమ్ స్టే. ఎందుకంటే టూరిస్టులు చాలా రకాల మంది ఉంటారు. సోలో ట్రావెలర్స్ రావచ్చు, గ్రూప్తో రావచ్చు, ఫ్యామిలీతో రావచ్చు, ఎన్ఆర్ఐస్ రావచ్చు, బయట కంట్రీస్ నుంచి రావచ్చు, మన ఇండియాలోనే డిఫరెంట్ ప్లేసెస్ నుంచి రావచ్చు. సో ఇల్లు అనేది it could be a small house, big house, మండువా house, traditional house, boat మీద హౌస్, టెంట్ లో హౌస్, ఫామ్ లో హౌస్. లైక్ మేము దిండిలో చూసాం, ఒక ఆయన కొబ్బరి తోటలో కొబ్బరితో యూజ్ చేసి ఒక కోకోనట్ హట్ చేశారనమాట. సో అలాగా మనకున్న లోకల్ రిసోర్సెస్ ని వాడి మనం ఏదైనా క్రియేటివ్ గా చేస్తే అది ఫామ్ స్టే అవుతుంది. సో ఆక్వాకల్చర్ మన చెరువుల మధ్యలో పెట్టుకుంటే అది ఆక్వా స్టే అవుతుంది. సో మన ఇన్నోవేషన్ మనం వాడి ఇప్పుడు వరకు లేని కొత్త రకమైన హోమ్ స్టేస్ కూడా మనం కనిపెట్టి ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలో స్టార్ట్ చేయొచ్చు. అండ్ హోమ్ స్టే అంటే క్రాఫ్ట్, హ్యాండీక్రాఫ్ట్, హ్యాండ్లూమ్ అండ్ మన లోకల్ ఫుడ్, దీన్ని కూడా కనెక్ట్ చేసుకుని వచ్చిన పీపుల్ని ఆ హోమ్ స్టే వాళ్ళు గైడ్ చేసి లోకల్ ఎక్స్పీరియన్సెస్ ని చేపించాలి.
Yes.
Okay.
యా.
దీనిని కంటిన్యూ చేస్తూ మేము సార్ చెప్పినట్టు కెపాసిటీ బిల్డింగ్ ప్రోగ్రామ్స్. ఒక హోమ్ స్టేకి ఇంట్లో ఉంటే మనకి ఒక కుక్ కావాలి, ఒక గార్డెనర్ కావాలి, ఒక హౌస్ కీపర్ కావాలి. దీంతో పాటు ఒక టూరిజం ఫెసిలిటేటర్ అంటూ ఒక నియర్ బై ఉండే ప్లేసెస్ చూసే వ్యక్తికి టూరిజంకి అనర్గళంగా చెప్పే రెండు మూడు భాషల్లో అవగాహనతో ఉండే వాళ్ళకి మేము ట్రైనింగ్ కూడా ఇస్తున్నాం ప్రభుత్వం. దీని ద్వారా ఏమిటంటే లోకల్ ఎకానమీ, వాళ్ళకి ఉద్యోగాలు అండ్ మామూలుగా ఉట్టిగా చూడటం కాకుండా ఒక టూరిస్ట్ ఒక చోటకి వెళ్తే ఫస్ట్ అకామిడేషన్, ఫుడ్ ప్లస్ ఒక చిన్న షాపింగ్ చేస్తారు. ఆ షాపింగ్ పరంగా మన కోనసీమలో క్వాయర్ టాయ్స్ ని మేము ఎంకరేజ్ చేద్దాం అనుకుంటున్నాం. సువనియర్ డెవలప్మెంట్ చాలా important. One district one product ప్రకారంగా మనకేమిటంటే లోకల్ గా ఒక కొండపల్లి వెళ్తే కొండపల్లి బొమ్మ తీసుకుంటారు, కోనసీమ వస్తే ఒక కొబ్బరితో చేసిన బొమ్మ తీసుకెళ్ళినట్టు, ఉప్పాడ వెళ్తే ఒక చీర కొను.
ఇప్పుడు మంతెన రామ్ కుమార్ రాజు గారు అంటే ఈ ఇంటి మంతెన వెంకటపతిరాజు గారు దత్తుడు అనమాట అండి. ఆయన ఆయన ఈ ఇంటి గురించి చరిత్ర, వెంకటపతిరాజు గారు చేసిన సేవా కార్యక్రమాలన్నీ ఇప్పుడు మనకి ఆయన చెప్తానన్నారు. ఇప్పుడు వారు పర్యాటక అధికారులతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు మనతో మాట్లాడతారు చూడండి.
ఈ ఇంటి గురించి చెప్పుకునేటప్పుడు ముందుగా ఈ వ్యవస్థాపకులైనటువంటి దంతులూరి జోగి జగన్నాథరాజు గారు, అంటే భీమవరంలో డీజేఆర్ చౌల్ట్రీ వ్యవస్థాపకులు, ఆయన కట్టిన ఇల్లండి ఇది. పంతొమ్మిది వందల పన్నెండులో గృహప్రవేశం చేశారు ఇది. కానీ దురదృష్టం ఏంటంటే ఇది ఇది కట్టడం అంటే ఆయన కట్టారు, కానీ ఇది గృహప్రవేశం టైంకి ఆయన కాలం చేశారు కాలం చేశారు. తర్వాత దీన్ని మళ్ళీ పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మా తాతగారు నన్ను పెంచుకున్న ఆయన ఆయన మంతెన ఆయన కీర్తిశేషులే మంతెన వెంకటపతిరాజు గారు పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో దీన్ని మరలా దీన్ని రెనోవేట్ చేసి రెండు అంతస్తుల భవనంగా దీన్ని పెంచారు. ఆ సెంటిమెంట్ తోటి ఆయన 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 కట్టిన కొన్ని గుర్తులు ఉండాలని కొన్ని రూములు అలాగే ఉంచి అవి ఈ రోజుకి మేము వాడు వాడుతున్నాం. పంతొమ్మిది వందల అరౌండ్ నైంటీ ఆ టైంలో నేను మళ్ళీ దీన్ని కొంచెం చిన్న చిన్న మార్పులు చేసి పంతొమ్మిది వందల తొంభై ఆ టైంలో నేను కొంచెం మార్పులతో కూడా దీని బేసిక్ స్ట్రక్చర్ని మేము ఎవరూ కూడా కదపలేదు, దాన్ని అలా ఉంచి దాన్ని అలా జాగ్రత్తగా పోషిస్తున్నాం. తర్వాత ఇప్పుడు రీసెంట్గా ఒక మా అబ్బాయి దీన్ని వాళ్ళ గుర్తుగా దీన్ని చాలా జాగ్రత్తగా మనం నిలుపుకోవాలి అనే ఉద్దేశంతో మా అబ్బాయి ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం ఈ పని మొదలెట్టి సుమారుగా ఐదు సంవత్సరాలు తీసుకున్నాడు అతను ఇది చేయటానికి. చేసి దీన్ని బాగా గుర్తుగా చేసి ఆ హౌస్ను అలా జాగ్రత్తగా నీట్గా ఆ హెరిటేజ్ హోమ్ కింద దాన్ని అలాగ జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నాడు. ఆయన చేత ఏంటంటే ఇది ఇలాగా నేను కూడా దీన్ని చూసుకోగలగడం నా నాకు కలిగిన అదృష్టంగా భావిస్తున్నాను. ఆ రకంగానే నేను మా అబ్బాయిని కూడా ఎంకరేజ్ చేయటం జరిగిందండి. తర్వాత ఏంటంటే మా కుటుంబ సభ్యులైనటువంటి దంతులూరు జోగి జగన్నాథరావు గారు అవనివ్వండి, అలాగే మంతెన వెంకటపతిరాజు గారు అవనివ్వండి, వారు అన్ని రంగాల్లోని దానం చేశారు. మరీ ముఖ్యంగా వెంకటపతిరాజు గారు మరీ ముఖ్యంగా అన్ని రంగాల్లోని విద్యారంగం, హాస్పిటల్స్, ఈ పల్లెటూళ్ళలో వెటర్నరీ, అలాగే అన్ని రంగాలు అన్ని రంగాలు ఇంకా ఆయన చెయ్యని రంగం అంటూ ఏమీ లేదు. అన్ని రంగాల్లోని కూడా ఈయనే మా తాత వెంకటపతిరాజు గారు అంటే ఈయన. అన్ని రంగాల్లోని కూడా చేశారండి. ఎలా అంటే ప్రకృతి వైద్యంలోని చేశారు, అలాగే మన ఈ వైద్యం మామూలు జనరల్ గా జరిగే వైద్యానికి సపోర్ట్ చేశారు, అలాగే వెటర్నరీ దానికి సపోర్ట్ చేశారు. అలాగే ఇంకా ఆయన చెయ్యని రంగం అంటూ ఏమీ లేదు. స్కూల్స్, కాలేజెస్ అన్నిటిలోని ఆయన ఇప్పుడు మన కోర్టుల స్కూల్లో కానీ, అలాగే ఆఖరి మన డిఎన్ఆర్ కాలేజీలో కూడా ఆయన ఆయన పాత్ర అందులో కూడా ఉంది. కానీ ఏంటంటే ఆయన చేసింది ఎవరికి బయటికి చెప్పేవారు కాదు. అంచేత ఎవరికి పెద్దగా ఆయన చెప్పుకో చెప్పనందువల్ల పెద్దగా ఆ ఎక్కువ మందికి తెలియదు. ఈ తరంలో పాతవారు అందరికీ తెలుసు, ఈ తరంలో ఎవరికి తెలియదు. అంచేతే నేను ఆయన చేసిన ఈ సేవలన్నీ గుర్తింపుగా నేను అప్పట్లో ఈ ఒక నాలుగు సంవత్సరాల క్రితం నేను ఒక ఆయన చేసిన కార్యక్రమాలన్నీ కూడా ఒక బుక్ పబ్లిష్ చేసి మన కలెక్టర్ గారితో బుక్ ఇనాగ్రేట్ చేయించాను. అది జరిగింది. మేము ఏంటంటే అవి అలా గుర్తులు అలా ఉండాలనే దృష్టితోటి అలా చేశాము. ఇప్పుడు ఇది మా అబ్బాయి ఇప్పుడు కొనసాగిస్తున్నాడు.
చూశారు కదండి మంతెన హెరిటేజ్. నచ్చితే దీనిపై కామెంట్ చేయండి. నమస్తే అండి.